Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జస్ట్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయితే చాలు, ఆ వ్యక్తికి ఎక్కడ లేని రాజభోగాలు అందుబాటులోకి వస్తాయి. ఆయనకు చిన్న సమస్య వచ్చినా అధికార వర్గం పరుగు పరుగున ఆయన ఇంటికి తరలి వస్తుంది. ఆయనకు వైద్యపరంగా ఏమైనా సమస్యలు వచ్చినా డాక్టర్లు ఇంటికి వస్తారు, ఇంటి దగ్గరే ట్రీట్మెంట్ తీసుకుంటారు, ఇంటి దగ్గరే అన్నీ జరుగుతాయి. Not only MLA, మాజీ శాసన సభ్యులైనా కూడా ఇదే హోదా ఉంటుంది. వాళ్ళకి ఎక్కడ లేని రాజదర్పం ఉంటుంది. ఎమ్మెల్యే దాకేందుకు ఎంపీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు, జడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు వీళ్ళంతా ఏ హోదాలో ఉన్నా రాజకీయ నాయకుల దర్పమే వేరు. వారు ప్రతిదీ ఈజీగా అనుభవించేస్తుంటారు, ఈజీగా దక్కే దక్కించేసుకుంటారు. కానీ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే కాదు మాజీ ఎమ్మెల్యే, ఐదు సార్లు గెలిచాడు, ఐదు సార్లు ప్రజాబలంతో శాసనసభకు వెళ్ళాడు, శాసనసభలో తన వాణిని వినిపించాడు. కానీ ఆ ఎమ్మెల్యే ఎలాంటి దర్పాన్ని ప్రదర్శించలేదు, ఎలాంటి హోదాలు అనుభవించలేదు. ఆయనకంటూ ఆస్తి లేదు, సరి అయిన ఇల్లు కూడా లేదు. ఆయన ఇప్పటికీ సైకిల్ మీదే తిరుగుతుంటాడు. తాజాగా ఆ మాజీ శాసనసభ్యుడు తన కంటికి సమస్య వస్తే ఆయన అందరిలాగా జనాల మధ్య క్యూలో నిల్చుకొని తన కంటికి చికిత్స చేయించుకున్నాడు. ఆయన ఎవరో తెలుసు కదా, చాలా మందికి తెలుసు, gummadi narsaiah, మాజీ శాసనసభ్యుడు, ఐదు సార్లు శాసనసభకు ఎన్నికయ్యారు. కానీ ఈ తరం నాయక్ ఈ తరం పిల్లలకు, ఈ తరం యువతకు ఆయన గురించి తెలియదు. ఆయన ఐదు సార్లు ప్రభంజనంగా గెలిచాడు. ఆయన మతపరమైన హామీలు ఇవ్వలేదు, కులాల్ని అడ్డు పెట్టుకుని గెలవలేదు. ఆయన వామపక్షవాది, వామపక్ష భావజాలం ఉన్న ఆయన ప్రజల మద్దతుతో గెలిచాడు. కానీ ఆయన ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా ఇంకా సామాన్యులా జీవిస్తున్నాడు. రోడ్డు మీద ఐదు రూపాయల ఫుడ్ తింటాడు, సైకిల్ మీద తిరుగుతుంటాడు. అంతా కామన్ మ్యాన్తో సమానంగా ఆయన వ్యవహారం ఉంటుంది. చిన్న ఇల్లు కూడా ఆయనకు లేదు. ఇలాంటి శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఎవరైనా ఉన్నారా? అందరూ బంగ్లాల్లో పెద్ద పెద్ద కార్లలో తిరుగుతుంటారు. కానీ gummadi narsaiah మాత్రం పక్కా కామన్ మ్యాన్గా పక్కా సామాన్యులుగా అందరితో పాటే తమ పనులు చేయించుకుంటారు. తాజాగా ఆయన khammam లో తన కంటి చికిత్స కోసం సాధారణ జనంలో లైన్లో నిలబడి మరీ చికిత్స చేయించుకున్న విషయం వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఇది వైరల్గా మారుతుంది. రాజకీయ నాయకులు చిన్న కార్పొరేటర్ అయితే చాలు పెద్ద కారు, హంగామా, పెద్ద బంగళా. కానీ ఈ మాజీ శాసనసభ్యుడు, వామపక్షవాది, cpi ml పార్టీ సభ్యుడు, ఈయన ఐదు సార్లు గెలిచాడు. ఐదు సార్లు సాధారణ జీవితమే గడిపాడు. ఇప్పటికీ ఒక సాధారణ వ్యక్తిగా, ఓ కామన్ మ్యాన్గా కొనసాగుతున్నాడు. అంటే ఇది కమ్యూనిస్టులలోనే సాధ్యమేమో.